Hi friends, welcome to Manasa Reviews 14. This is Manasa Pallavi. Friends, ఇవాళైతే మనం అందరికీ యూజ్ అయ్యే kitchen items 1 by 1 చూసేద్దామండి. ఫస్ట్ ఇది వచ్చేసి ఇది ఒక టూల్ అండి. ఇది వచ్చేసి మనకి సిజర్స్ కానీ నైఫ్స్ కానీ షార్ప్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా 3 సెక్షన్ వైజ్ ఉంటుందన్నమాట. క్వాలిటీ అయితే అవసరం ఉంది అసలు, మంచిగా షార్ప్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే ఐటెం కదా, ఇది మీకు కూడా చూపిద్దామనేసి తెచ్చేసాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను షార్ప్ చేసి కూడా మీకు చూపించాను. షార్ప్ చాలా బాగా అవుతున్నాయి. చాలా అంటే చాలా బాగుంది ఈ ప్రోడక్ట్. నెక్స్ట్ ఇది వచ్చేసి గాజు అండి, గ్లాస్ కంటైనర్స్ అనమాట. 6 వస్తాయన్నమాట. లిడ్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచిగా టైట్గా ఫిట్ అవ్వడానికి ఇలా ప్లాస్టిక్ తోటి పైన వైపును కూడా మనకి గ్లాస్ అనమాట. ఆ మిడిల్లో ప్లాస్టిక్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు, అది ఎందుకంటే ఫిట్టింగ్ కోసం అనేసి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ క్వాలిటీ అయితే. ఇంకా 6 ఇది మొత్తం ప్యాక్ అంతా కూడా మనకి 6 వచ్చేసాయి అనమాట. చాలా బాగుంది. స్పైసెస్ వేసుకోవడానికి సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంది ఫ్రెండ్స్ క్వాలిటీ అంతా కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. చూడటానికి లుక్ వైజ్ అయితే సూపర్ ఉంది. చాలా క్యూట్ క్యూట్గా అనిపిస్తున్నాయి. చిన్న చిన్ని జార్స్ కదా, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీలో ఉంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది యూస్ఫుల్ అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఆ కూరగాయలన్నీ కూడా కట్ చేసుకొని ఇలా 4 బాక్సెస్ లాగా వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఒక పెద్ద ఈ బాక్స్లో పెట్టేసుకోవచ్చు సపరేట్ సపరేట్గా. కూరగాయలు ఏమన్నా నైట్ కట్ చేసుకొని మార్నింగ్ టిఫిన్ కానీ లంచ్ కానీ హడావిడి హడావిడిగా మార్నింగ్ కట్ చేసుకునే పని లేకుండా ముందు రోజు ఈవినింగ్ కట్ చేసి పెట్టుకుంటే కనుక సూపర్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకోసం ఈ బాక్స్లో పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనుక హ్యాపీగా స్టోర్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది క్వాలిటీ అంతా కూడా. That reasonable ప్రైస్లో వచ్చేస్తుంది, జస్ట్ 125. నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి జస్ట్ 120 పడుతుందండి. ఎంత బాగుందో అసలు. ఈ జార్స్ చూడండి చాలా క్యూట్గా ఉన్నాయి అసలు. మనకి ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి పికిల్ జార్స్ అనమాట. ఇందులో పికిల్స్ వేసుకొని పెట్టుకోవడానికి ఎంత బాగుందో అసలు. మొత్తం ఈ బాక్సెస్ అన్నీ కూడా 4 సెట్ అంతా కూడా 4 ఉంటాయి బాక్సెస్ అంతా కూడా. మనం పికిల్స్ కానీ ఏవైనా పౌడర్స్ అలా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. క్వాలిటీ అంతా కూడా బాగుంది. నచ్చితే అసలు మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తున్నాయి ప్రోడక్ట్స్ అన్నీ కూడా, అసలు మిస్ చేసుకోకండి. ఇప్పుడైతే మనకి దివాళీ సేల్ రన్ అవుతుంది కదండి, చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. నచ్చిన ఐటమ్స్ అసలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సింక్ స్ట్రైనర్స్ అండి. ఇవి రెండు కూడా ప్యాక్ ఆఫ్ 2 వస్తాయన్నమాట. ఇవి ఖచ్చితంగా మనకి యూస్ఫుల్ అయ్యే ఐటెం కదండి. ఎంత బాగున్నాయి అసలు, క్వాలిటీ అంతా కూడా బాగుంది. జస్ట్ 75 రూపీస్కే మనం వచ్చేస్తుంది అనమాట. 2 వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా నేను కాస్ట్ మెన్షన్ చేసిన రోజు కాస్ట్ చెప్తున్నాను. ఆన్లైన్ కాబట్టి మనకి ఒక 10 రూపీస్ అటు ఇటు డైలీ చేంజ్ అవుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి చాలు. ఇది వచ్చేసి మనకు వంట చేసేటప్పుడు యూస్ఫుల్ అయ్యే టూల్స్ అనమాట. కిచెన్ టూల్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నచ్చితే కనుక అస్సలు మీరు అస్సలు ఆలోచించే పని లేకుండా తీసేసుకోవచ్చు మొత్తం అని కూడా. ఇది వచ్చేసి చూసారా ఫ్రెండ్స్, ఇది క్యాండిల్ స్టాండ్ అండి. జస్ట్ 177కి 4 మంచి క్వాలిటీతో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడటానికి చాలా క్యూట్గా కూడా అనిపిస్తున్నాయి. చిన్న చిన్ని స్టాండ్స్ అనమాట. క్యాండిల్స్ మనం ఎక్కడంటే అక్కడ పెట్టుకోకుండా ఇందులో పెట్టేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. మరి మొత్తం అంతా స్టిక్ అవ్వకోకుండా చాలా నీట్గా కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పోపుల డబ్బీ అండి. ఎంత బాగుందో క్వాలిటీ అయితే ఇంకా అసలు. పైన వైపును చూసారా, ఇది మంచి క్వాలిటీతో వచ్చిందనమాట. గ్లాస్ కాదు అది, ఆ ప్లాస్టిక్, మంచి ప్లాస్టిక్ తోటి వచ్చింది. నెక్స్ట్ ఇవన్నీ కూడా బౌల్స్ అండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ బౌల్స్ అయితే ఇంకా స్టీల్లో వచ్చిందనమాట. వీటన్నిటికి ఒక చిన్ని స్పూన్ ఇచ్చారు. ఇలా సెట్ అంతా ఉందండి. ఎంత బాగుందో అసలు, సూపర్ అంటే సూపర్గా ఉందండి. మొత్తం పోపుల దినుసులు అన్నీ కూడా ఇందులో మనం హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా మనం బాక్స్ క్లోజ్ చేసినా కూడా మనకి లోపలికి ఏమున్నాయని కూడా నీట్గా క్లియర్గా కనిపించేస్తుంది. మంచి క్వాలిటీ ఉంది ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా స్టీల్ ఐటెం అనమాట. ఇదంతా కూడా చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు ఇది pickle jar and salt jars రెండు కూడా ఒక సెట్లో వచ్చేసాయి అనమాట. ఈ రెండు కూడా మనకి సాల్ట్ జార్స్ అనమాట. ఇది మనకి కాస్ట్ వచ్చి జస్ట్ 135 రూపీస్కే మొత్తం అంత వస్తుంది. వీటన్నింటి పెట్టుకోవడానికి మనకు ఒక చిన్న ట్రే లాగా ఇచ్చారు. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎంత క్యూట్గా ఉంది ఆ ట్రే అయితే కనుక చూడండి. ఇలా మనం పక్కన కూడా తీసుకోవచ్చు. ఇలా ఇది ట్రే అనమాట. సూపర్గా ఉంది. నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇంత తక్కువ కాస్ట్కి ఇంత మంచి మంచి ప్రొడక్ట్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి కదా అసలు, ఎంత బాగున్నాయో అసలు. మనకందరికీ యూజ్ అయ్యే ఐటమ్స్ అని నేను కిచెన్ ఐటమ్స్ తెచ్చేసాను అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి టప్పర్ వేర్ క్వాలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్. బాక్సెస్ అనమాట ఇవి మనకు మనము ఇంట్లో ఫ్రిడ్జ్ స్టోర్ చేసుకోవడానికైనా స్టోరేజ్కైనా యూస్ అవుతుంది. అలాగే మనం బాక్సెస్కి కట్టించడానికైనా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి సెట్ అంతా కూడా జస్ట్ 167లో వచ్చేస్తున్నాయి. మనకి టూ వచ్చేసి షార్ట్ 3 షార్ట్ కంటైనర్స్ వచ్చి 2 టాల్స్ కంటైనర్స్ వస్తున్నాయి అనమాట. సెట్ అంతా కూడా చాలా మంచి క్వాలిటీగా ఉంది, అసలు మిస్ చేసుకోకండి. నచ్చితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా మనకి సెట్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. నెక్స్ట్ మీకు ఏ కేటగిరీలో ఎటువంటి ప్రోడక్ట్స్ కావాలో తప్పకుండా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో. నేను ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్స్ తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఇంకా వీటన్నింటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తానండి. తప్పకుండా మీరు ఆ లింక్స్ ద్వారా వెళ్ళి హ్యాపీగా ఈ ప్రోడక్ట్స్ని యాజ్ it is ప్రోడక్ట్స్ని మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సేమ్ అచ్చంగా ఇటువంటి ప్రోడక్ట్సే మీకు వచ్చేస్తాయి. నెక్స్ట్ ఈ ఐటెం వచ్చేసి ఫ్రెండ్స్, ఇది మనకు డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. చూసారా, ఇలా మనకి గెరిటెలాగా వస్తుంది. పక్కన పట్టుకోవటానికి గ్రిప్ కూడా ఒక layer.
Thanks for the watching video. Bye friends, bye.